రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, సర్వాధికారములు కలిగిన మా గొప్ప దేవ, సమస్తము ఒక్క నోటి మాట చేత నిర్వహించే మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మారని మార్పు చెందని దేవుడవు తండ్రి, యుగయుగాలు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న మా తండ్రివి, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు, కృపా కనికరములు కలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరు గొప్ప ఐశ్వర్యవంతుడవయ్యుండి, ధనవంతుడవయ్యుండి మా నిమిత్తం దరిద్రునిగా మారినారు దేవా. పరిశుద్ధుడవయ్యుండి పాపిగా చేయబడ్డారు, నిందించబడ్డారు, అవమానాల పాలైనారు, ఘోరమైన శిక్షకు గురైనారు తండ్రి. మాకు రావలసిన శిక్షనంతటినీ మీరు ఆనందంగా భరించినారు దేవా. అయ్యా, మీరు చేసిన త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి, మీరు కార్చిన రక్తాన్నంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఆ కలవరి శిలువలో మా నిమిత్తమై మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో రోజు మృత్యుంజయునిగా లేచిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మరణాన్ని జయించిన విజయశాలివి దేవా, సమాధిని గెలిచిన దేవుడవు, సాతానుని గెలిచిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలంగా ఒక్క కుటుంబంగా కూడుకొని మేమంతా కలిసి ఏకీభవించి మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని బ్రతిమిలాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ దినమంతా మమ్మలను సజీవులనుగా కాపాడినారు తండ్రి. మాకు క్షేమాన్నిచ్చారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను ఎంతగానో బలపరిచినారు దేవా. మమ్మను స్థిరపరిచినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మీరు మాకు తోడయ్యున్నారు తండ్రి. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను మా యొద్ద నుండి తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమున మీరు మా ఎడల చేసిన ప్రతి కార్యాన్ని బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టామో, ఏ కార్యాన్ని బట్టి మీ దృష్టికి పాపం చేశామో, ఎక్కడ అవిధేయతగా ప్రవర్తించినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, మాటలు, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్నంతటిని బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, పనికి మాలిన వారమైన మమ్మల్ని మీ పరిశుద్ధ రక్తంతో కడిగి పవిత్రపరుచుకున్నారు. మీకు పనికి వచ్చే పాత్రలుగా చేసుకున్నారు. దీనులము, దిక్కులేని వారమైన మమ్ములను ఆదరించారు దేవా. అపాయంలో, ఆటంకంలో చిక్కుకున్న మమ్ములను ఆదుకున్నారు దేవా. బలహీనులను, శక్తిహీనులమైన మమ్ములను బలపరిచినారు తండ్రి. మా బాధలలో, మా కష్టాలలో మమ్మను ఆదరించి ఓదార్చిన దేవుడవు. మా కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో మమ్మను కరుణించినారు. రోగులమైన, అస్వస్థతకు గురైన మమ్ములను స్వస్థపరిచినారు దేవా. బాగు చేశారు తండ్రి. మా గాయాన్ని కట్టినారు. మంచి ఆరోగ్యం ఇచ్చారు దేవా. మా జీవిత కాలమంతా మాకు తోడుగా ఉండి జయము అనుగ్రహించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో మీకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, బిడ్డలైన వారు వారి జీవితంలో ఎంతో అలసిపోయే వారిగా ఉంటున్నారు దేవా. కష్టపడుతున్నారు కానీ చేసే పనిలో వృద్ధి లేదు దేవా. వారి బ్రతుకులలో తృప్తి లేదయ్యా. అయ్యా, అట్టి బిడ్డలందరినీ బలపరచండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయంగా మమ్మను బలపరచండి, శారీరకంగా బలమునివ్వండి, మాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చి మీరే వారికి అభివృద్ధిని దయచేయమని, బిడ్డలందరినీ ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము ఒంటరి వారిమిగా, ఎవరి తోడు సహాయం లేక ఎంతగానో ప్రయాసపడే వారిమిగా ఉంటుండగా మా ప్రయాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరు మాకు తోడుగా ఉండండి దేవా. మమ్మను క్షేమంగా నడిపించండి తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మాతో కూడా మీరుండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో వారికి తోడుగా ఉండండి. బిడ్డలందరినీ వర్ధిల్ల చెయ్యండి. నష్టాల పాలవుతున్న బిడ్డల్ని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది నష్టాలను సమకూర్చుకోలేక కన్నీరు కారుస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. అప్పులు ఎక్కువైనాయని వాటిని ఎలా తీర్చాలని కన్నీటి పర్యంతమవుతున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీర్చే మార్గాన్ని వారికి చూపించండి. వారి ధన నిధులను నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికంగా బిడ్డలందరినీ బలపరచండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. నూరంతలుగా ఫలములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటుండగా తోడుగా ఉండి సహాయం చేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీ యొక్క ఆత్మ నడిపింపును వారికి అనుగ్రహించండి. బిడ్డల చదువులలో తోడయుండి మంచి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకు వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా.
బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బాగా చదివే బిడ్డల్ని ఉన్నత స్థానంలో నిలవబెట్టండి దేవా. అయ్యా, మీకు ప్రార్థిస్తూ మీ సహాయాన్ని వేడుకుంటూ ప్రతి దినము వారి చదువులలో, వారి పరీక్షలలో మీ సహాయాన్ని కోరుకుంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు హెచ్చించండి దేవా. బిడ్డలు రాసే పరీక్షలో చక్కటి ఉత్తీర్ణతను, మంచి మార్కులను, చక్కటి పర్సంటేజ్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలందరినీ బలపరచండి దేవా. ఎవరైతే పరీక్షలు రాసే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, బలహీనులుగా శక్తిని కోల్పోయిన వారిగా ఉంటున్నారో, చదవడానికి మరి శరీరం సహకరించక బాధపడుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి. గాయపడిన హస్తంతో తాకండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ అద్భుత కార్యాలను వారి జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా మీ కార్యములను మా జీవితంలో పొందుకోలేకపోతున్నామంటే కారణం ప్రార్థన లేకపోవడం దేవా. ఈనాడు దేవా మీతో మాట్లాడే అనుభవం, మీకు మొరపెట్టే హృదయం మాకు లేదు కాబట్టే మేము మీ యొద్ద నుండి ఎలాంటి ఆశీర్వాదములను, కార్యములను, సహాయాన్ని పొందుకోలేకపోతున్నాము తండ్రి. అయ్యా, మా జీవితాలలో ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నాము దేవా. మీకు దూరంగా జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. క్షమించండి దేవా. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధుల వరకు ప్రార్థన పరులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఆసక్తితో ప్రతి విషయమై ప్రార్థించే బిడ్డలుగా మీరే వారిని మార్చండి. విసుగక నిత్యము పదే పదే పట్టుదల కలిగి సమయమందును అసమయమందును కన్నీటితో, భారంతో హృదయపూర్వకంగా మీకు మొరుపెట్టే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. తద్వారా మీ యొద్ద నుండి ఎన్నో మేలులను, ఉపకారములను పొందుకొనుటకు మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా మీ కొరకు మండే క్రైస్తవులంగా మేము జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా ప్రవ్వా, ఎంతో మంది ప్రియులు రకరకాల పనులలో అపజయాల పాలవుతుండగా, ప్రయత్నాలు విఫలం అయినాయని బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మమ్మనందరినీ ఆత్మీయంగా బలపరచండి దేవా. మీ మాట విని మీ వాక్యానికి లోబడి మంచి హృదయాన్ని కలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించండి. కీడును విడిచి మేలును వెతికే వారిమిగా, కష్టాలలో, శ్రమలలో, బాధలలో నీ బిడ్డలకు సహాయం చేసే వారిమిగా మమ్మనుంచండి. ఎల్లప్పుడూ మీకు మొరుపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి అయ్యా. వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో, అస్వస్థత, గాయాలు, దెబ్బలు, ప్రతి అనారోగ్యం నుండి బిడ్డలందరినీ స్వస్థపరచండి దేవా. నీ బిడ్డలకు మీరే గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే పడకలపై ఉంటున్నారో, లేవలేని స్థితిలో దుఃఖిస్తూ ఉంటున్నారో, సహాయం లేక, ఆదరించే దిక్కు లేక నీ బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈ సమయాన్ని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే సమస్యలను బట్టి, శోధనలను, బాధలను బట్టి, కష్ట నష్టాలను బట్టి పడిపోయిన వారిగా కృంగిపోయిన స్థితిలో ఉండి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, మీరు పడిపోవు వారిని ఉద్ధరించే దేవుడవు తండ్రి, కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడవు తండ్రి, సొమ్మసిల్లిన వారికి శక్తినిచ్చే దేవుడవు. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని, వారి స్థితినంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అయ్యా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన, సొంత గృహాలు లేక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. అద్దింట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యం వారి ఎడల జరిగించమని, బిడ్డల ఆశలను, కోరికలను, హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రకరకాల ఆశలను బిడ్డలు కలిగి ఉంటుండగా వారి ఆశని మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మీ చిత్తమైనది అనుగ్రహించమని, మేలైనది వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డల జీవితాలలో, వారు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులన్నిటిలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ మంచి పనులతో బిడ్డల్ని మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కూడా ఈ సమయాన మీ వైపే చూస్తుండగా, మీకే ప్రార్థిస్తుండగా, మీ సహాయాన్ని వేడుకుంటుండగా ప్రతి బిడ్డ ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా గృహాల చుట్టూ, మా ప్రాంతం, మా దేశం చుట్టూ మీ దూతల్ని కాపుదల భద్రతగా ఉంచండి దేవా. నీ బిడ్డలుగా జీవించే వారందరినీ మీరు రక్షించండి దేవా. ప్రతి బిడ్డకు శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. మా ప్రాకారములలో నెమ్మది కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా నగరులలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు రకరకాల బాధల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో, వాటిని తట్టుకోలేక కృంగుదలలో, నిరుత్సాహంలో ఉంటున్నారో అయ్యా, అట్లాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, వారికి ఎదురయ్యే బాధలను, కష్టాలను తలుచుకుంటూ బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుండగా, చెడు మార్గంలోకి వెళ్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు సరిచెయ్యండి దేవా. కష్టం వచ్చినా, బాధ వచ్చినా వాటన్నిటినీ ఓపికతో భరించే శక్తిని కలిగి ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, వివాహాలు జరగక, సంబంధాలు కుదరక, వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ ఈ సమయాన్ని మీరు దృష్టించండి, కనికరించండి. నీ బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించండి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం చక్కటి వ్యక్తులతో చక్కగా జరిగేలాగున మీరే సహాయం చెయ్యండి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో మీరు తండ్రి. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా.
పెండ్లీడొచ్చి ఇంకా వివాహాలు ఆలస్యమవుతున్న బిడ్డలను ఈ సమయాన మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. ఈనాడు కుటుంబంలో, గృహాలలో శుభకార్యాలు జరగకుండా ఆపే దురాత్మల శక్తులను యేసు నామంలో లయపరచండి దేవా. అయ్యా, ప్రతి పాపాన్ని, శాపాన్ని మీరు కొట్టివేయండి దేవా. ప్రియులు ఆశించిన రీతిగా వారి జీవితంలో చక్కని శ్రేష్టమైన భాగస్వామిని పొందుకునే కృపను దయచేయమని, మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అన్న వాగ్దానాన్ని ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చండి దేవా. ఈనాడు ప్రవ్వా, తల్లిదండ్రులు బిడ్డల వివాహాల కొరకు భారంతో కన్నీటితో ప్రార్థిస్తుండగా వారి కన్నీటికి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. ఈ సమయాన మీ కనుదృష్టి బిడ్డల మీద నిలపండి దేవా. ఎలాంటి అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ మీరు తొలగించండి దేవా. వివాహాలను గొప్పగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ నామ మహిమార్థమై బిడ్డల వివాహాలు జరుగునట్లుగా మీరు సహాయం చెయ్యండి. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మేలులతో నింపండి దేవా. వివాహం జరిగిన తర్వాత వారి మధ్య కలహాలు, విభేదాలు, గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, కోపాలు, కక్షలు తొలగించండి దేవా. అయ్యా, మీరు జతపరచబడిన బిడ్డలు వేరైపోకుండా సహాయం చెయ్యండి. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. వారి కుటుంబాన్ని మీరు కట్టండి దేవా. ఈనాడు వారు విడిపోవడానికి, వారి మధ్య గొడవలు రావడానికి కారణమైన ప్రతి మనిషిని, ప్రతి సమస్యను మీరు తొలగించండి దేవా. వారు అంతము వరకు నమ్మకంగా జీవించే భార్య భర్తలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి కుటుంబంలోని సభ్యులందరూ శాంతి సమాధానం కలిగి వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు భార్యను బట్టి, భర్తను బట్టి, అత్త మామలను, ఆడబిడ్డలను బట్టి కన్నీటికి గురవుతున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ఆయా బిడ్డల దాంపత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎవరితో చెప్పుకోలేక, ఎవరి సహాయాన్ని ఆశ్రయించాలో అర్థం కాక మీ యొద్దకు వస్తున్న బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఈనాడు ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని మీరు అనుగ్రహించిన వ్యక్తులను పెండ్లి చేసుకుని వారి దాంపత్య జీవితాలను ఆనందంగా గడిపే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాల కొరకు యవ్వన సహోదరి సహోదరులు ఏ ఒక్కరూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఈ సమయాన దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుమారులు కుమార్తెల కొరకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి ఎడల అద్భుతాన్ని జరిగించండి దేవా. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల మీరే సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పిల్లలు పుట్టకపోవడానికి వారిలో ఉన్న లోపం ఏమిటో, సమస్య ఏమిటో మీరే తొలగించండి దేవా. వారిలో ఏమైనా పాపాలుంటే క్షమించండి దేవా. అయ్యా, శాపాలుంటే వాటిని కొట్టివేయండి దేవా. అవిధేయతను తొలగించండి దేవా. అనారోగ్యం ఉంటే ముట్టి స్వస్థపరచండి దేవా. మీరే పిల్లలు లేని భార్యాభర్తలను ఆశీర్వదించండి తండ్రి. ఈనాడు దేవా, సంతానం లేక నిందల పాలవుతూ అవమానాలను భరిస్తున్న బిడ్డలందరినీ మీరు ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. శ్రేష్టమైన ఫలములను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అనారోగ్యం నుండి దూరపరచండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఫారంలో పై చదువులు చదవాలని, ఉద్యోగాలు చెయ్యాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. బిడ్డలందరినీ మీరే కాపాడండి దేవా. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. భద్రతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, అయ్యా బానిసత్వంలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బానిస బ్రతుకుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగం లేక బాధపడే ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతగా ప్రయత్నించినా ఉద్యోగం దొరకడం లేదని, చేయడానికి పనులు లేక కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నామని, తినడానికి ఆహారం కరువవుతుందని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తొడవండి దేవా. అయ్యా, ప్రియులు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి మీరే వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఏ పని నిమిత్తం ఏ ప్రయత్నం చెయ్యాలని, ఎవరిని కలవాలని ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ఊరు ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను వారికి ఇవ్వండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చండి. వారి పనులలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. గొప్ప సఫలతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని రక్షించండి, కాపాడండి, పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరులు ప్రతి దినము ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన భద్రత, రక్షణ, క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేయుటకు సహాయం చెయ్యండి దేవా. వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశలను మీరు తీర్చండి. పెండింగ్లో ఉన్న శాలరీ కూడా సకాలంలో పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి ఉద్యోగ స్థలంలో వారిని వేధించే వారు ఎంతో మంది ఉంటున్నారని బాధపడుతున్నారో అలాంటి బిడ్డల బాధలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, సహోద్యోగుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అధికారుల ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. పని భారాన్ని తగ్గించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉంటూ మీరు మా పట్ల చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మేమంతా చిన్న మందగా కూడుకొని ఏకీభవించి ఏకస్వరంతో ఏక హృదయంతో మీకు మొరపెడుతుండగా, మీకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలను మీరు ఆలకించండి దేవా. అయ్యా దేవా, విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాం తండ్రి, నమ్మకంతో మీకు మొరపెడుతున్నాము దేవా. మా అక్కరలు, కొరతలు, కొదువలు, శ్రమలు, శోధనలు, సమస్యలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, అనారోగ్యాలు, వ్యతిరేకతలు, మా క్లిష్ట పరిస్థితులు సమస్తము మీకు తెలుసు దేవా. అయ్యా, వీటన్నిటి నుండి మమ్మల్ని సంపూర్ణంగా విడిపించండి తండ్రి. మా చెయ్యి పట్టుకొని నడిపించండి దేవా. ఈనాడు ప్రభా, మా శ్రమలను మేము సహించలేకపోతున్నాము. మా బాధలను భరించే శక్తి మాకు లేదు అయ్యా. మా కష్టాలు, వేదనలను బట్టి ఎంతో రోధించే వారిమిగా ఉంటున్నాము దేవా. ఈనాడు మా సమస్యలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నాము దేవా. పగవారిని బట్టి, శత్రువులను బట్టి, నిందించి అవమానకరంగా మాట్లాడే వారిని బట్టి ఈనాడు ఎంతో భయాందోళనకు గురవుతున్న బిడ్డలు ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శత్రు భయాల నుంచి రక్షించండి, మరణ భయాల నుంచి కాపాడండి, నిందల నుండి, అవమానాల నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కలవరంలో, ఆందోళనలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మా బాధలను తీర్చి మా భయాలను పోగొట్టే శక్తి గల దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా. అయ్యా, మమ్మల్ని మీరు కాపాడండి దేవా. ప్రతి పరిస్థితిని మీరే చక్కబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా హృదయంలో దుఃఖాన్ని, వేదనను తొలగించి గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో ఎందరైతే బిడ్డలు పరీక్షలు రాస్తూ వచ్చారో అట్టి బిడ్డలందరినీ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాసిన వారంతా చక్కటి మార్కులతో పాస్ అయ్యేలాగున ఏ ఒక్కరూ ఫెయిల్ కాకుండా మీరే సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రాత్రికాలం వారి ప్రిపరేషన్ అంతట్లో కూడా తోడయుండి సహాయం చెయ్యండి. దయగల దేవా, రేపటి దినమున ఎగ్జామ్ కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి తండ్రి. మీరే వారిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ ఎండ వేడిమి నుంచి కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టం నుండి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్లిన ప్రతి బిడ్డను కూడా క్షేమంగా ఇంటికి తీసుకొని రమ్మని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, ఈ సమయాన ప్రతి బిడ్డను మీ చేతికే అప్పగించుకుంటూ, మీరే మాకు సహాయం చేసే దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.